ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి ఈ దేవీ నవరాత్రులలో అమ్మవారిని ప్రతినిత్యము కూడా పూజిస్తూ, అమ్మవారిని సేవిస్తూ మనం అమ్మ అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నాం కదా. రేపు అంటే ఐదవ రోజు అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఎటువంటి పువ్వులతో అమ్మవారిని పూజించాలి, ముఖ్యంగా ఇంట్లో ఎటువంటి ఆహారాన్ని స్వీకరించకూడదు, ఏ మంత్రాన్ని జపించాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనం చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ దేవీ నవరాత్రులలో విజయవాడలో కనకదుర్గమ్మను మహాచండిగా అలంకారం చేసి పూజించి అర్చిస్తారు. శ్రీశైలంలో అమ్మవారిని స్కందమాతగా అలంకారం చేసి పూజిస్తారన్నమాట. మీరు ఇంట్లో అమ్మవారిని మహాచండిగా పూజించాలనుకుంటే మనము పూజా డెమో వీడియో చేసుకున్నాం కదా, ఆ పీడిఎఫ్లో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని మంత్రం చదివానో అక్కడ మీరు ఓం శ్రీ మహాచండి అయి నమః అని చెబుతూ అమ్మవారిని పూజించవచ్చు. లేకపోతే మీరు స్కందమాతగా అమ్మవారిని పూజించాలనుకుంటే శ్రీ లలితాదేవి అయిన నమః అని నేను ఎక్కడైతే మంత్రం చెప్పి ఉంటానో అక్కడ మీరు శ్రీ స్కందమాతాయ నమః అని చెబుతూ అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా తొమ్మిది రోజులు కూడా మీరు లలితాదేవినే పూజిస్తూ లలితాదేవిలోనే అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఆరాధించి నమస్కరించవచ్చు. ఇక ఐదవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే పులిహోర, దధ్యోజనము. చక్కగా అమ్మవారికి పులిహోర కావచ్చు, దధ్యోజనం కావచ్చు నివేదన చేసిన తర్వాత దాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా శ్రద్ధాభక్తులతో ప్రసాదంగా స్వీకరించండి. అదేవిధంగా ఐదవ రోజు ఎటువంటి వస్త్రాలని ధరించి అమ్మవారిని పూజించాలంటే పసుపు రంగు వస్త్రాలు లేకపోతే బంగారు రంగులో ఉన్నటువంటి వస్త్రాలని ధరించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఆడవాళ్ళైతే పసుపు రంగు చీర, పసుపు రంగు రవిక, లేకపోతే బంగారు రంగులో ఉన్నటువంటి చీరనైనా ధరించవచ్చు. మగవాళ్ళైతే పసుపు రంగులో ఉన్నటువంటి పంచెను, పసుపు రంగులో ఉన్నటువంటి కండవాను ధరించి చక్కగా అమ్మవారిని పూజించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇక ఐదవ రోజు అమ్మవారిని ఏ పూలతో పూజించాలంటే చేమంతి పూలతో పూజించడం చాలా మంచిది. అమ్మవారికి చేమంతి పూలను సమర్పించినట్లయితే అమ్మ పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కనీసం ఒక తొమ్మిది చేమంతి పూలైనా మీరు సిద్ధం చేసుకోండి, మార్కెట్లో దొరుకుతుంది. లేకపోతే పసుపు రంగులో ఉన్నటువంటి ఏ పూలైనా సరే, చేమంతి పూలు, సంపంగి పూలు, పసుపు రంగులో ఉన్నటువంటి పూలను అమ్మవారికి సమర్పించినట్లయితే అమ్మ యొక్క అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అదేవిధంగా ఐదవ రోజు ఉల్లిపాయ వెల్లుల్లిపాయను విసర్జించాలి. అంటే నాలుగవ రోజు కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయను మనం విసర్జించాం కదా, ఈ ఐదవ రోజు కూడా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ విసర్జించాలి. ముఖ్యంగా ఏకభుక్తం చేయాలి. అంటే ఐదవ రోజు అమ్మవారి పూజ చేసేటువంటి వాళ్ళు ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు తినకూడదు. ఏకభుక్తం అంటే ఒక్కసారి మాత్రమే భోంచేయాలి. ఉదయం పూజ అయిపోయిన తర్వాత చక్కగా భోంచేయవచ్చు. ఆ తర్వాత ఆకలి అయితే పాలు పళ్ళు స్వీకరించవచ్చు. లేకపోతే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసిన తర్వాత ఏకభుక్తం అంటే ఒక్కసారి భోంచేసి ఆ తర్వాత పడుకొనవచ్చును. అంతేగాని ఉదయము మధ్యాహ్నము రాత్రి భోజనం తినకూడదు, ఏకభుక్తం చేయాలి. ముఖ్యంగా బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు, వృద్ధులు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. ఇక ఐదవ రోజు అమ్మవారిని ఉపాసించినా పూజించినా ఎటువంటి ఫలితం కలుగుతుందంటే శత్రుభీతి తొలగుతుంది. అంటే మనకు చుట్టుపక్కల శత్రువులు తయారైపోతూ ఉంటారు కదా, స్నేహితుల్లో చుట్టాల్లో, ఆ శత్రువులందరూ కూడా తగ్గుముఖం పడతారు. అంటే మనకు మిత్రులుగా మారిపోతారు. ముఖ్యంగా మనలో కూడా ఆరు మంది శత్రువులు ఉన్నారు కదండి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు అనేటువంటి ఆరు మంది శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల్ని అమ్మవారు అణిచివేస్తుంది. ముఖ్యంగా కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు ఆ కోర్టు సమస్యలు అనేవి తొందరగా పరిష్కరింపబడతాయి. ముఖ్యంగా భూసౌఖ్యము అంటే భూములు కొంటూనే ఉంటారు. గృహ సౌఖ్యము, ఇల్లు లేకుండా బాధపడుతున్నటువంటి వాళ్లకు ఒక నూతన గృహం కూడా తొందరలో నిర్మాణం చేసుకునేటువంటి శక్తిని అమ్మవారు తప్పకుండా ప్రసాదిస్తుంది. ఇక ఐదవ రోజు అమ్మవారిని పూజించిన తర్వాత ఏ మంత్రాన్ని జపం చేయాలంటే సింహాసన గతా నిత్యం పద్మాశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాత యశస్విని. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు. కుదరకపోతే నలభై ఎనిమిది సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేయడం చాలా మంచిది. కనీసం తొమ్మిది సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసుకుని అమ్మవారికి నమస్కరించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఐదవ రోజు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఎటువంటి నియమాల్ని ఆచరించాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.